రాష్ట్రానికి గౌరవం తెచ్చే విధంగా ఉండాలి, గౌరవం దింపే విధంగా ఉండకూడదు అని అన్నది నేను చెప్తా ఉన్నా. ఎందుకు వీళ్ళ ముగ్గురు డ్రెస్సింగ్ల గురించి మాట్లాడాల్సి వచ్చింది అని అంటే ఒక్కసారి మనం చూసుకుంటే అయిపోతుంది కదా, ఎట్లున్నారు అట్లున్నారు. మామూలుగా ఇన్ జనరల్గా ఏదైనా ఫంక్షన్ పోతుంటే ఏం అడుగుతారు, అరే ఆడ కొత్త కొత్త బట్టలు ఎవడన్నా వేసుకుంటారా, లేకపోతే ఏదైనా ఇంకా ఫంక్షన్ ఏదో గిట్లాంటి కుర్తలు వేసుకుంటారా, లేకపోతే ఇంకేం వేసుకుంటారా అన్నది ఆలోచన చేస్తారు. లేదా అందరు నార్మల్గా పోతారు అంటే నార్మల్గా పోతారు, లేదు జర ఉన్నతంగా పోతారు అంటే ఓ మంచి అంగి ఇంతవరకు వేసుకొని అంగి తీసి బీరువాలకి వచ్చి తీసుకొని వేసుకొని పోతారు. దావతుల ముచ్చటనే చెప్తున్నా, జనరల్గా మధ్య తరగతి పేదోళ్ళ కుటుంబాలలో జరిగే అంశాలు. అటువంటిది ఓ అధికారిక కదా సమావేశాలకు పోయినప్పుడు, అధికారికంగా నువ్వు మాట్లాడడానికి పోయినప్పుడు ఎట్లా పోతారండి? కొంచెం అంటే అనాలసిస్ చేస్తే నాకు అనిపించినటువంటి అంశం. సరే, ఇందాక వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పిన ఎన్నడన్నా ఎన్నడన్నా కేసీఆర్ను ఓ టీషర్ట్లో చూసిరా, కేసీఆర్ను ఓ టీషర్ట్లో చూసిరా. ఆయన ముఖ్యమంత్రిగా పదిహేను ఉన్నాడు కదా, టీషర్ట్ ఉన్న పిక్ ఒక్కటి పెట్టుర్రి నాకు. ముఖ్యమంత్రి కేసీఆర్ది టీషర్ట్ ఉన్న పిక్ ఒక్కటి పెట్టుర్రి, నేను కేసీఆర్ను కూడా అంటా, ఏమయ్యా కేసీఆర్ గిట్ల చేసినవేం సార్, గిదేనా మర్యాద, నిన్ను చూసే ఇన్స్పైర్ అయ్యిండు కే ఇప్పుడు మా రేవంత్ అన్న అని చెప్పేసి అంట, బరాబర్ అంట. లేదు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి వేసుకున్నది ఏదైనా బెటర్. ముఖ్యమంత్రి అయినా కోసమా మళ్ళీ ముఖ్యమంత్రి కాకముందుకు ఏదో ఫోటో తీసుకొచ్చి లేకపోతే ప్రైవేట్గా ఆయన ఉన్నది వాళ్ళ కుటుంబ సభ్యులతో అన్నం తింటుంది కాదు, పెట్టరు చూద్దాం, దొరకాయి. రోశయ్య దొరుకుతుందా, కిరణ్ కుమార్ రెడ్డి దొరుకుతుందా ముఖ్యమంత్రి అయినాక కోసమా? మళ్ళా చెప్తా ఉన్నా, దయచేసి ఏంటంటే కట్టు బొట్టు వ్యవహారం అనేది మన వ్యవహారాన్ని, మన ఆచరణను, మన యాటిట్యూడ్ను ప్రతిబింబించే విధంగా ఉన్నాయి ఇవాళ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో. దయచేసి మానుకుంటే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. సో మానుకునే హక్కు మీకు లేదు, మానుకునే మానుకో అని చెప్పే హక్కు నీకు లేదు అని అనుకుంటే మాత్రం ఇక మీరు పప్పులో కాలేసినట్టు ఇక మీ ఇష్టం, ఇక నేనేం చెప్పదలుచుకోలేదు ఈ విషయంలో. ఇక దయచేసి చూసుకోండి మరి. కానీ నిజంగా ఏ మాట కామాట, స్మార్ట్ స్టైల్ ఏది స్మార్ట్ స్టైల్ చంద్రుడు ఏదో పాట ఉంటుంది కదా, ఆ మోడల్. సో నిజంగా ముఖ్యమంత్రి గారు చాలా నైస్గా యంగ్ యంగ్ అంటే ఒక టెన్త్ క్లాస్ పిల్లగాని లెక్క అయితే నాకు కనిపిస్తున్నాడు. చూడండి, నాకంటే యంగ్ ఉన్నాడు, నాకంటే యాభై ఐదు సంవత్సరాలు అంటే వాళ్ళు నమ్ముతారా? నమ్మరు. సో ఇందుకే కుళ్ళుతోటి అంటుర్రు సార్, దయచేసి కుళ్ళుతోటి అంటుర్రు, కుళ్ళుతోటి రాసిర్రు పత్రికలు కూడా. బట్ కుళ్ళుతోటి రాసిన ఏ దేనితోటి రాసినా కూడా వాస్తవమే కాబట్టి మనం మనము చూసుకోవాలి ఒక మాట. Right, okay.